సాతన్ అంటున్నాడు యేసుక్రీస్తు ప్రభుత్వం చూచావు కదా సర్వరాజ్యం యొక్క లోక మహిమ నేను నీకు ఇచ్చేస్తాను డి యూ థింక్ జీసస్ కుడ్ బి టెంప్టెడ్ బై ద గ్లోరీ ఆఫ్ దిస్ వరల్డ్ యేసుక్రీస్తు ప్రభు ఈ లోక రాజ్య మహిమను చూచి శోధింపబడి ఆశించి ఉంటాడు అనుకుంటున్నావా సమ్టైమ్స్ వీ హావ్ ది ఐడియా దట్ జీసస్ వాస్ నెవర్ టెంప్టెడ్ విత్ ఆల్ దిస్ థింగ్స్ కొన్నిసార్లు మనం అనుకుంటూ ఉంటాం యేసుక్రీస్తు ప్రభు వీటిని చూచి శోధింపబడకుండా ఉంటాడు ఉంటా ఉన్నాడేమో అని వి థింక్

hebrews 4.15 he was tempted in all points as we are but did not sin so he was tempted also with the attractions of the glory of the world just like you and me

That means put something of this world as more important than God.

మనం శోధింపబడతాం కదా ఆశపడతాం కదా

You ask yourself whenever you're given a testimony, have you really given it to glorify God or to get some credit for yourself? I'm just showing you how subtle the devil is in trying to bring the world into us. Not in the obvious evil sins that other people.

ఒక వ్యక్తి తన కుటుంబ అవసరాలకు మించిన డబ్బు నాకు కావాలని ధనాశ పడుతూ ఉంటారు అది కూడా శోధనే టు వర్క్

తన అవసరాలు తన కుటుంబ సభ్యుల అవసరాలు తీర్చుకోవడానికి వడ్రంగ పని చేసి ధన సంపాదించారు నథింగ్ రాంగ్ ఇన్ దాంట్లో ఏ దోషము తప్పు లేదు బట్ వెన్ వి హావ్ లస్ట్ టు మోర్ అండ్ మోర్ అండ్ మోర్ వెయ్ బియాండ్ వి నీడ్ ఫర్ అవర్ ఫ్యామిలీ మనకు మన అవసరాలకు కుటుంబ అవసరాలకు మించిన ధనము కావాలని ఎప్పుడైతే பேராశ కలిగి ధనశవంపడ పరిగెడతామో అండ్ వైఫ్ ఆల్సో ఇస్ గోయింగ్ టు వర్క్ టు మేక్ అ మనీ అండ్ యు నెగ్లెక్ట్ చిల్డ్రన్ హోమ్ ఇక భార్య కూడా ఇంటి దగ్గర పిల్లల్ని సంసారం నిర్లక్ష్య పెట్టి డబ్బు డబ్బు అని పరిగెడుతూ ఉంటే ఐ ద ఇట్ ఇట్లాంటి ఎప్పుడైతే తల్లిదండ్రులు ధనాశంటే పరిగెడుతుంటారో పిల్లలకు ఎంతో గొప్ప దారుణమైన నష్టాన్ని వారు తీసుకుని సంతోషపడుతుంటారు మేము చాలా ధనాన్ని మరి దాచిపెట్టామని You must never be happy until your children become disciples of Jesus Christ. And you have to make sure the spirit of the world does not get into them. Because that is how we cannot. మరి ఒక్కసారి లోకంలో ఉన్న అపవాది ఆత్మ మన పిల్లల హృదయాల్లో చేరినట్లయితే వారి హృదయాల్లో దేవుని రాజ్యాన్ని మనం నిర్మించలేదు